ఈ ప్రభుత్వం వర్గాలకు సంబంధించినటువంటి స్థానిక సంస్థల్లో అవకాశం పోగొట్టినటువంటి జగన్మోహన్ రెడ్డి ఈ రోజు నా బీసీలు, నా ఎస్సీలు, నా మైనారిటీలు అని చెప్తా ఉన్నారు. నేను అడుగుతా ఉన్నా ఈ ప్రభుత్వాన్ని, గత ప్రభుత్వంలో ఎప్పటి నుంచినో తెలుగుదేశం పార్టీ బలహీన వర్గాలకు తీసుకొచ్చినటువంటి కార్యక్రమాలు ఈ రోజు ఏమైనా కొనసాగిస్తున్నావా అని అడుగుతా ఉన్నా. నేను బటన్ నొక్కుతానని చెప్పేటువంటి కార్యక్రమాన్ని తప్పించి ఈ రోజు బీసీలకు సంబంధించి కార్పొరేషన్లు కానీ ఫెడరేషన్లు కానీ నామమాత్రంగా పెట్టావు కానీ కులాలను డివిజన్ చేశావు కానీ దానికి ఒక్క రూపాయి నిధులు ఇచ్చావా జగన్మోహన్ రెడ్డి అని అడుగుతా ఉన్నా. బీసీలకు సంబంధించినటువంటి బ్యాక్లాగ్ పోస్టులు యువకులు చాలా మంది బీసీలు చదువుకున్నటువంటి వాళ్ళు ఉన్నారు. కనీసం ఆ బ్యాక్లాగ్ పోస్టులు భర్తీ చేసే దాంట్లో అయినా బాధ్యత తీసుకున్నావా ఈ ప్రభుత్వం ద్వారా అని చెప్పి నేను అడుగుతా ఉన్నా. గత ప్రభుత్వంలో ఏదైతే ఆదరణ లాంటి పథకాల ద్వారా బలహీన వర్గాలు కుల వృత్తులు చేసుకునే వాళ్ళకి తీసుకొచ్చినటువంటి పనిముట్లు ఆ రోజు కొంత మేము పంచగలిగితే ఈ రోజు దాకా కూడా గోడౌన్లో మగ్గుతా ఉంటే నాలుగున్నర సంవత్సరం మరి తుప్పు పడతా ఉంటే దాన్ని ఇచ్చే ప్రయత్నం చేసావా జగన్మోహన్ రెడ్డిని అడుగుతా ఉన్నా. గతంలో బీసీలు పేదవాళ్ళు బయట చదువులు చదువుకోవాలంటే విదేశీ విద్యను పథకాన్ని తీసుకొస్తే దానికి సంబంధించి ఈ రోజు ఒక్క రూపాయి నిధులు కానీ ఈ రోజు బీసీలను బయట దేశాల్లో చదువుకునేటువంటి అవకాశాన్ని పోగొట్టింది జగన్మోహన్ రెడ్డి అవునా కాదని అడుగుతా ఉన్నా. ఈ రోజు బీసీ కులస్తుల్లో దాదాపు డెబ్బై ఐదు మందిని ఊచకోత కోసి అప్పుడే జయప్రకాష్ చెప్పినట్లు జై జగన్మోహన్ రెడ్డి అని ఒక్క మాట మాట్లాడమంటే నేను మాట్లాడనని ప్రాణాలు తీసుకున్నటువంటి బీసీల్లో ఈ రోజు నువ్వు ఏం చేసావు జగన్మోహన్ రెడ్డి అని అడుగుతా ఉన్నా. అన్ని రకాలుగా కూడా బీసీ కులస్తులను అణగదొక్కే ప్రయత్నం చేశావు. అందుకే మేము చెప్తా ఉన్నాం, రేపు మళ్ళా తెలుగుదేశం ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత నువ్వు ఏ రకంగా బీసీ కులాన్ని అణగదొక్కావో వీళ్ళకు ఒక ప్రత్యేకమైనటువంటి చట్టాన్ని తీసుకొచ్చి ఆ బీసీ కులస్తులకు మరి ఈరోజు రక్షణ కల్పించేటువంటి చట్టాన్ని రేపు మేము తీసుకొస్తున్నాం. దానికి సమాధానంగా అని చెప్పి ఈ సందర్భంగా నేను చెప్పే ప్రయత్నం చేస్తా ఉన్నా. ఈరోజు ఎన్నో రకాలుగా బలహీన వర్గాల కోసం కార్యక్రమాలు చేస్తా ఉన్నాం. ఈ రోజు యువకులకు కానీ, మరి అదే విధంగా గతంలో రాజకీయ పరంగా, ఆర్థిక పరంగా ఎన్నో చేశాం. రేపు మళ్ళా ప్రభుత్వం అధికారంలోకి వస్తే ఈ తెలుగుదేశం పార్టీకి వెన్నెముకలాగా ఉండేటువంటి బీసీ కులాల్ని కంటికి రెప్పగా కాపాడుకునేది మాత్రం తెలుగుదేశం పార్టీ ప్రభుత్వమే, తెలుగుదేశం పార్టీ అని చెప్పి సందర్భంగా తెలియజేసుకుంటున్నా. అదే కాకుండా రేపు జనసేన తెలుగుదేశం ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత రాజకీయ పరంగా ఏదైతే అధికారాన్ని బలహీన వర్గాలతో కలిసి పంచుకోబోయేది కూడా తెలుగుదేశం ప్రభుత్వమే అని చెప్పి సందర్భంగా తెలియజేసుకుంటున్నా. ఈ నియోజకవర్గ బీసీ కులాలకు మీ బాధ్యుడిగా, మీ నియోజకవర్గ ఇన్ఛార్జిగా ఈ రోజు నేను మీకు ఒక మాట చెప్పదలిచా. రేపు అధికారంలోకి వచ్చిన తర్వాత అధికారాన్ని ఖచ్చితంగా బలహీన వర్గాలకు పంచేటువంటి బాధ్యత నేను తీసుకుంటానని చెప్పి ఈ సందర్భంగా కూడా నేను మీకు మాట ఇస్తా ఉన్నా. ఇవే కాదు, రేపు మిమ్మల్ని కంటికి రెప్పలా కాపాడుకోవడానికి అన్ని రకాలుగా కూడా తెలుగుదేశం ప్రభుత్వం, అదే విధంగా తెలుగుదేశం పార్టీ, అదే విధంగా చంద్రబాబు నాయుడు గారి నాయకత్వంలో ఖచ్చితంగా ముందుండి పనిచేస్తాం. ఈ రోజు జగన్మోహన్ రెడ్డి నిన్న మొన్న కూడా చాలా మాటలు మాట్లాడుతా ఉన్నాడు. ఈ రోజు నా ఎస్సీలు, నా బీసీలు, నా మైనారిటీలు అని మాట్లాడుతా ఉన్నాడు. నువ్వు వాళ్ళకి ఏం చేశావు? ఈ రోజు ఎస్సీలను చూస్తే పూర్తిగా కూడా వాళ్ళ శాసనసభ్యులుగా కింద నుంచి పైకి, పై నుంచి కిందకి ప్రమోషన్ ఇస్తా ఉన్నావు. బీసీలను ఈ రోజు వాళ్ళ నియోజకవర్గం నుంచి పక్క నియోజకవర్గాలకు పొమ్మంటున్నావు. బీసీలకు ఈ రోజు వాళ్ళకు సీటు లేదని చెప్తా ఉన్నావు. నేను అడుగుతా ఉన్నా జగన్మోహన్ రెడ్డి, నువ్వు బీసీలకు చిత్తశుద్ధితో పనిచేసే పరిస్థితి ఈ రాష్ట్రంలో లేదు. బీసీలను పూర్తిగా నమ్మే పరిస్థితి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వానికి, అదే విధంగా జగన్మోహన్ రెడ్డికి లేదు. బీసీలకు ఎంత చేసినా వీళ్ళు తెలుగుదేశంతో ఉంటారనేటువంటి అనుమానంతో బీసీలకు ఈ రోజు నువ్వు అన్యాయం చేస్తా ఉన్నావు జగన్మోహన్ రెడ్డిని అడుగుతా ఉన్నా. అందుకే తెలుగుదేశం పార్టీ మరి బీసీలతో మిళితమైంది. ఆనాడు ఎన్టీ రామారావు గారు పార్టీ పెట్టిన రోజునే పసుపుతో, తెలుగుదేశం పార్టీ జెండాతో, రక్తంతో కలిసిపోయినటువంటి బలహీన వర్గాలు రేపు చచ్చిన దాకా కూడా తెలుగుదేశం పార్టీతో ఉంటామనేటువంటి విషయాన్ని నేను అక్కడ ఈ నియోజకవర్గంలో క్లియర్ కట్ గా కనపడింది. ఏదైతే బాలయ్య యాదవ్ క్లియర్ కట్ గా నేను చచ్చినా, నేను ఉన్నా, నువ్వు ఏం చేసినా నేను తెలుగుదేశం పార్టీతో ఉంటానని బాలయ్య యాదవ్ ఈ రాష్ట్ర బలహీన వర్గాలందరికీ కూడా మరి ఆయన చెప్పినటువంటి పరిస్థితి ఒకసారి గుర్తు చేస్తా ఉన్నా. ఆయన ఆత్మ శాంతించాలన్నా కూడా ఖచ్చితంగా బలహీన వర్గాలు, ముఖ్యంగా తెలుగుదేశం పార్టీతో కలిసి ముందుకు వెళ్లాల్సినటువంటి పరిస్థితి, బాధ్యత ఈ రోజు మన అందరి పైన ఉందనేటువంటి విషయాన్ని ఈ సందర్భంగా మీకు అందరికీ తెలియజేసుకుంటూ, ఈ రోజు ఇంత పెద్ద ఎత్తున బీసీ కులస్తులందరూ కూడా ఇక్కడికి రావడం, తెలుగుదేశం పార్టీతో మీరు ఈ రేపు అధికారాన్ని తీసుకురావడానికి మేమందరూ ముందుంటామని చెప్పేటువంటి విషయాన్ని మనస్ఫూర్తిగా మీకు అందరికీ కూడా చేతులెత్తిన నమస్కారాలు తెలియజేసుకుంటూ, రేపు ఎన్నికల్లో మీరందరూ కూడా ముందుండాలా, బీసీలు పూర్తిగా బాధ్యత తీసుకోవాలా. ఖచ్చితంగా కూడా రేపు మీ ప్రాంతంలో, మీ పంచాయతీల్లో, మీ బూతుల్లో వన్ సైడ్ గా బీసీ కులస్తులందరూ కూడా తెలుగుదేశం పార్టీకి ఓటేసే విధంగా, ఓట్లు వేయించే విధంగా మీరు బాధ్యత తీసుకొని పనిచేయమని చెప్పి నేను ఈ సందర్భంగా మిమ్మల్ని కోరుకుంటూ, రేపు మీ బాధ్యతను తెలుగుదేశం పార్టీ ఈ నియోజకవర్గంలో నేను బాధ్యత తీసుకుంటానని చెప్పి మరొకసారి మీ అందరికీ కూడా తెలియజేసుకుంటూ, ఈ రోజు ఈ కార్యక్రమంలో అవకాశం కల్పించినటువంటి బీసీ కులస్తులందరికీ కూడా మనస్ఫూర్తిగా నా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నా. జై హింద్. జై.